హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు నాన్న పులి. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి ఈ కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరిలో కొంతమంది గొర్రెలు కాపర్లు ఉండేవాళ్ళు. వారు ప్రతిరోజు గొర్రెలను ఊరికి దగ్గరలో ఉన్న కొండ మీదకు తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఆ గొర్రెలు అక్కడ గడ్డి మేసేవి. కాపరులు రోజంతా అక్కడే ఉండి సాయంత్రానికి గొర్రెలను తీసుకొని ఇంటికి వచ్చేవారు. ఆ గొర్రెల కాపర్లు వారంలో ఒకసారి ఇంట్లోకి వంట చేసుకోవడానికి సరిపడా కట్టెలను కొట్టుకొని ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆ గొర్రెల కాపర్లో వీరయ్య అనే ఒక గొర్రెల కాపరి ఉన్నాడు. ఆ వీరయ్యకు రాజు అనే ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు చాలా అల్లరివాడు. ఆ బాబుకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారనమాట. అయితే రాజుకి ఇంట్లో ఉండి బోరు కొడుతూ ఉండేదన్నమాట. ఒకరోజు వీరయ్య గొర్రెలను కాసుకోవడానికి బయలుదేరుతుండగా రాజు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న నాన్న, నేను కూడా నీతో కొండపైకి వస్తాను, నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళవా? నాకు ఇంట్లో ఉండి ఏమీ తోచటం లేదు, నన్ను నీతో పాటు తీసుకువెళ్ళండి అని అడిగాడు. వీరయ్య రాజును తీసుకెళ్ళటానికి ముందు ఒప్పుకోలేదు. కానీ రాజు బాగా మారం చేయటం వల్ల తీసుకుని వెళ్ళక తప్పలేదు. ఆ కొండపైకి వెళ్ళాక రాజు చాలా సంతోషించాడు. అక్కడి వాతావరణం రాజుకు చాలా బాగా నచ్చింది. చుట్టూ కొండలు, చెట్లు చూసి చాలా సంతోషించాడు. అక్కడ మామిడి చెట్టు ఎక్కి తనకి కావలసినన్ని మామిడి పండ్లు తింటూ ఆడుకుంటూ ఉన్నాడు. మధ్యాహ్నం అయ్యేసరికి రాజు కూడా గొర్రెల కాపరులతో కూర్చుని భోజనం చేశాడు. భోజనం చేశాక వీరయ్య, చూడు రాజు, మేమంతా కట్టెలను కొట్టుకురావడానికి వెళ్తున్నాము, ఇక్కడికి దగ్గరలోనే ఉంటాము, నువ్వు గొర్రెలను జాగ్రత్తగా కాస్తూ ఉండు. చెప్పడం మర్చిపోయాను, ఈ కొండ మీదకి అప్పుడప్పుడు పులి వస్తూ ఉంటుంది, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. ఏమన్నా అవసరం ఉంటే నన్ను గట్టిగా పిలువు, వస్తాను అని చెప్పి వెళ్తాడు. వీరయ్య వాళ్ళు వెళ్ళిన తర్వాత రాజు చాలాసేపు ఆడుకుంటాడు. ఆడుకొని ఆడుకొని బోరు కొట్టింది. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు రాజుకి వాళ్ళ నాన్న చెప్పింది గుర్తుకు వచ్చింది. వాళ్ళ నాన్నని ఆట పట్టించాలనుకున్నాడు. అప్పుడు రాజు, నాన్న నాన్న, పులి పులి నాన్న, త్వరగా రా అని పెద్దగా అరవటం మొదలుపెట్టాడు. ఆ అరుపులకి వీరయ్య ఇంకా వేరే గొర్రెల కాపర్లు భయపడి ఎక్కడి పని అక్కడ వదిలేసి అందరూ కర్రలను తీసుకుని రాజు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. రాజు వాళ్ళ మొహాలు చూసి పెద్దగా నవ్వాడు. అప్పుడు వీరయ్య, ఎందుకు రాజు నవ్వుతున్నావు, పులి అన్నావుగా, ఏది పులి అని అన్నాడు. దానికి రాజు, అయ్యో నాన్న, పులి లేదు గిలి లేదు, నేను ఊరికే మిమ్మల్ని ఆటపట్టిస్తాను కరిచాను అంతే అని నవ్వాడు. కాపర్లంతా రాజు బల అల్లరి పిల్లవాడు అని అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత రాజు ఇలా అనుకున్నాడు, నేను మళ్ళీ అరిస్తే నాన్న వాళ్ళు వస్తారా లేదా అని తెలుసుకోవాలనుకున్నాడు. వెంటనే రాజు, నాన్న పులి పులి నాన్న, నిజంగా పులి వచ్చింది, రండి నాన్న, నన్ను కాపాడండి అని అరవటం మొదలుపెట్టాడు.
ఈసారి కూడా వీరయ్యతో పాటు మిగిలిన గొర్రెల కాపర్లు కూడా కంగారు పడుతూ కర్రలతో అక్కడికి వచ్చారు. రాజు వాళ్ళని చూసి మళ్ళీ నవ్వాడు. ఈసారి కూడా నేను అబద్ధం చెప్పాను, మీరు వస్తారా లేదా అని తెలుసుకోవడానికి అని చెప్పి నవ్వాడు. ఈసారి వాళ్ళకి బాగా కోపం వచ్చింది. రాజుని బాగా తిట్టారు. మళ్ళీ ఇలా చేయొద్దు అని మందలించారు. వాళ్ళ కోపం చూసి రాజు బాగా భయపడ్డాడు. ఇంకా ఇలా చేయకూడదు అని అనుకున్నాడు. అయితే కొంతసేపటికి అక్కడికి నిజంగానే పులి వచ్చింది. అప్పుడు రాజు చాలా భయపడ్డాడు. అరవడానికి కూడా గొంతు రాలేదు. అయినా ధైర్యం చేసి, నాన్నా పులి, నాన్నా పులి, త్వరగా రండి, నన్ను కాపాడండి, పులి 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 వచ్చింది అని అరిచాడు. అలా అరుస్తూ దగ్గరలో ఉన్న మామిడి చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడు. రాజు అరుపులు విన్న గొర్రెల కాపర్లు నవ్వుకొని వీరయ్యతో, రాజు చాలా అల్లరి పిల్లవాడు వీరయ్య అని అనుకుంటూ ఉన్నారన్నమాట. మనం ఎంత చెప్పినా మన మాట వినడం లేదు అని అనుకుంటూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. రాజు అరుపులు అస్సలు ఎవ్వరూ పట్టించుకోలేదు. పులి వచ్చి గొర్రెల మందలోని ఒక గొర్రెను చంపి తిని వెళ్ళిపోయింది. రాజు ఆ దృశ్యం చూసి భయపడుతూ చెట్టు మీద కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. సాయంత్రం అయ్యేసరికి వీరయ్య ఇంకా మిగిలిన గొర్రెల కాపర్లు రాజుని గొర్రెల్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చారు. అప్పుడు రాజు వాళ్ళ నాన్నను చూసి ఏడుస్తూ చెట్టు కిందకి వచ్చి వీరయ్యని పట్టుకుని ఏడవటం మొదలుపెట్టాడు. జరిగిందంతా చెప్పాడు. అలా చెప్పిన తర్వాత పులి చంపి తినగా మిగిలిన గొర్రె పిల్లల శరీరాన్ని చూపించాడు. అప్పుడు వీరయ్య చాలా బాధపడ్డాడు. గొర్రె పిల్ల చనిపోయిందని బాధపడినా రాజుకు ఏమీ కాలేదు అని సంతోషించాడు. వీరయ్య రాజును దగ్గర తీసుకుని ఓదార్చి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక రాజు ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అమ్మా, నిజంగా పులి వస్తే వాళ్ళలో ఎవ్వరూ రాలేదు, నన్ను ఎవ్వరూ కాపాడటానికి రాలేదు, నాకు చాలా భయం వేసింది అని చెప్పాడు. బాబు, నువ్వు ఎప్పుడు అబద్ధాలు చెప్తూ ఉంటే ఆ తర్వాత నువ్వు నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు, గుర్తుపెట్టుకో, ఇంకా ఎప్పుడు అబద్ధాలు చెప్పకు, సరేనా అని చెప్పింది. రాజు అమ్మతో, ఇంకా ఎప్పుడు నేను అబద్ధం చెప్పనమ్మా అని మాట ఇచ్చి ప్రశాంతంగా పడుకొని నిద్రపోయాడు. కథ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కథలోని నీతి ఏమిటంటే, సరదాగా ఆట పట్టించడానికి కూడా మనం అబద్ధం చెప్పకూడదు, ఎప్పుడూ నిజమే చెప్పాలి. కథ అయిపోయిందండి. కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా కథ విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.